చినమస్తాదేవి యొక్క ఆశీస్సులు మెండుగా ఉండి ఆ అమ్మవారిని ఆశ్రయించి జీవిస్తున్నటువంటి శ్రీ భార్గవ దేవన్ గారు అనంతపురం నుంచి హైదరాబాద్ వచ్చారు. ఏ కారణం చేత వచ్చినప్పటికీ మన యొక్క అదృష్టంగా భావించాలి. ఈ రోజున వారు మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని దైవీ విషయాలు తెలుసుకుందాము. నమస్కారం అండి, welcome.
నమస్కారం అమ్మ.
నాకు కొన్ని చిన్న చిన్న డౌట్స్, అంటే నాకు అని ఎందుకంటున్నానంటే I'm representing so many people, you can take అలా అనుకోవచ్చు మీరు. అనేక మందిలో అతి సహజంగా ఉండే కొన్ని డౌట్స్ని క్లారిఫై చేయాలి. అది ఏ విధమైన డౌట్స్? ఈ యొక్క తాంత్రిక పూజలు చేయించుకోవడానికి ఇష్టం ఉన్నప్పటికీ, స్తోమత ఉన్నప్పటికీ కొన్ని భయాలకి వాళ్ళు కొంతమంది చెప్పే మాటలు విని భయపడి వెనకంజ వేసే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అటువంటి వారి సందేహాలు నేను ఇప్పుడు అడుగుతున్నానని మీరు భావించవచ్చు. నెంబర్ 1 ఏంటి అంటే, ఒక తాంత్రిక గురువు అనగానే మంచి సెటప్ గెటప్ వేసుకొని ఒక గుహలో కూర్చొని ఇలా ఉంటారు, రంగురంగుల మాలలు ధరించి పెద్ద బొట్లు పెట్టుకొని కాటుకు పెట్టుకుని ఇలాగ చింతనిప్పుల్లాగా ఎర్రగా మెరిసే కళ్ళు, ఇవన్నీ సినిమాల్లో చూస్తారు వాళ్ళు.
హ్మ్. అవును.
తాంత్రికుల్ని ఆ గెటప్లో సినిమాల్లో చూడగలుగుతారు. సో నిజ జీవితంలో తాంత్రిక విద్యను అభ్యసించిన గురువులు ఎలా ఉంటారు అంటే భార్గవ దేవానంద గారి లేక సామాన్యంగా కూడా ఉంటారు అని ఇప్పుడు వారిని చూస్తే అర్థమవుతుంది. భయపడక్కర్లేదు. ఎవరికైతే ఎలాగైనా సరే నేను జీవితంలో ఇటువంటి కష్టం నుంచి బయటపడాలి, ఇటువంటి ప్రమాదం నుంచి బయటపడాలి, లేదా ఇటువంటి స్థితి నుంచి మెరుగైన స్థితికి చేరుకోవాలి, ఇటువంటి పదవి కంటే ఉన్నతమైన పదవిని సాధించాలి, నేను జీవితంలో ఉన్నతమైన స్థాయికి ఎదగాలి అని అనుకునేటువంటి వారు, ఈ తాంత్రిక పూజలు చేయించుకోదలిచిన వారు మిమ్మల్ని సంప్రదించాలి అంటే వాళ్ళు నిర్భయంగా సంప్రదించవచ్చా?
సంప్రదించవచ్చండి. దానిదేముంది.
ఎందుకంటే వాళ్ళలో ఉండే చిన్న భయం ఏమిటి అంటే, ఇటువంటి పూజలు చేసేటప్పుడు నియమనిష్టలు ఎక్కువగా ఉంటాయి, వాటిని వాళ్ళు పాటించాలి.
అవును.
చేసే గురువే కాదు, చేయించుకునే వాళ్ళు కూడా పాటించాలి కదా కొంతవరకు.
హ్మ్. హ్మ్. పాటించాలి. హ్మ్. హ్మ్.
అవి ఎక్కడైనా పొరపాటున పాటించలేకపోతే, లేదా గత జీవితాలు వాళ్ళవి గుర్తొచ్చేసి వాళ్ళని కలవర పెడుతూ ఉంటాయి.
<chuckles> ఆ! అవును.
అప్పుడు ఈ చేసిన పూజలు వికటించి ఏమో కుక్కగానో నక్కగానో మారిపోతాము, లేదా రోగిష్టులు అయిపోతాము, లేదా మతి భ్రమించి పిచ్చివాళ్ళు అయిపోతాము, లేదా రక్తం కక్కుకు చచ్చిపోతాము, లేదా ఏదైనా జరగరానిది జరుగుతుందేమో అనే సందేహాలు చాలా మందికి ఉంటాయి. అటువంటి వారికి మీరు ఇచ్చే ధైర్యము మాటలు చెప్పండి.
ఇక్కడ తాంత్రిక పూజల ద్వారా వాళ్ళకు ఇంత భయపడాల్సిన అవసరం లేదా. ఎందుకంటే ఈ తాంత్రిక సాధన లేదా ఈ తంత్ర మార్గం అనేది కూడా ఒక రకంగా భగవంతుని చేరే మార్గమే ఇది కూడా. ఇక్కడ ఏంటంటే దీంట్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి కామ్యక సాధన, నిష్కామ్యక సాధన అని ఉంటాయి. ఇక్కడ తంత్రము మీకు రెండు రకాల ఆఫర్లను ఇచ్చినట్టు. మీరు కోరికలు కోరుకోవాలన్నా కూడా రావచ్చు, ఉపాసన చేయవచ్చు. లేదు ఈ కోరికల జంజాటకమంతా ఏం లేదు, నేను భగవంతుణ్ణి మోక్ష మార్గాన్ని వెళ్ళాలి, మోక్ష స్థితిని పొందాలి అనుకున్నప్పుడు కూడా ఆ ప్లేస్మెంట్ కూడా ఇక్కడ ఉంది. కాబట్టి రెండు విధాలా ఉన్నాయి. మీరు ఎందుకు ఈ ప్రజలు అంటే ఈ భక్తులు తంత్ర అంటే వెనకడుగు వేస్తారంటే ఇక్కడ ఉన్న తీవ్ర స్వరూపాల్ని చూసి అమ్మో మనకి ఏమైనా రిఫ్లెక్ట్ అవుతుందా, మన మీద ఏమైనా పడుతుందా అనేది ఉంటుంది. ఇట్లాంటి భావనలు మీలో లోపల ఎంత పోగొట్టుకోవాలనుకున్న పోనప్పుడు మటుకు మీరు రావద్దండి తంత్రంలోకి. నిష్కల్మషంగా ఒక విశ్వాసంతో ఒక వైట్ పేపర్ లాగా మీరు వచ్చారనుకోండి, మీకు సాధన సిద్ధిస్తుంది.
విశ్వాసంతో
చూడండి, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ఇట్లాంటి దేవతలు సైతం ఈ తీవ్ర దేవతలను ఆరాధించిన వాళ్ళే,
జగన్మాత యొక్క అంశాలే కదా ఇవన్నీ.
అదే. సో ఇట్లాంటి దేవతలు కూడా ఆ దేవతలను ఆరాధించిన వాళ్ళే. కాబట్టి మీరు భయపడకండి, మొహమాటం లేకుండా, ఎక్కడ భయం లేకోకుండా మీరు వచ్చి సాధన చేసుకోవచ్చు.
<coughs>
ఎక్కడ నెగిటివిటీ ఎఫెక్ట్ అనేది కలగదు. మీరు పదే పదే మీ మనసులో అలాంటి స్థితిని కల్పిస్తూ ఉంటే మటుకు జరుగుతుంది. ఎందుకంటే
ఇన్ఫాక్ట్ నేను సాధనకి వచ్చే సాధకుల గురించి అడగలేదండి. మీలాంటి ఆల్రెడీ విద్యలు నేర్చుకుని సమాజ హితవు కోరి వాళ్ళకి బాధల్లో ఉన్న బాధితులకి ఆ బాధల నుంచి వాళ్ళ సమస్యల నుంచి వాళ్ళని బయటపడేయడానికి ఈ పూజా విధానాన్ని ఏదైతే మీరు చేస్తారో, మిమ్మల్ని ఆశ్రయించడానికి వచ్చే వాళ్ళు ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళు నీడీ పీపుల్, వాళ్ళకి ధైర్యాన్ని చెప్పడానికి ఏం చెప్తారు అని అడిగాను నేను.
అవును. ధైర్యం చెప్పడానికంటే ఏం లేదండి, ధైర్యంగానే రండి. నాకు ప్రత్యేకంగా ధైర్యం అంటే ఏం చెప్పాలో అర్థం అవ్వట్లేదు. ఎక్కడా కూడా ఇవి బ్యాడ్ ఎఫెక్ట్స్ ఇట్లాంటివి ఏమి కొట్టవు.
అదే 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 అదే
బ్యాడ్ ఎఫెక్ట్లు ఏమి కొట్టవు. You know she the mother.
Yes, అదే చెప్పండి.
ఆమె తల్లి. ఆమె తల్లి కాబట్టి ఆ తల్లి బిడ్డకి ఇట్లా రివర్స్ చేయాలనే ఇది కాదు కదా. మీలో నిజంగా కొన్ని రకాల పొరపాట్లు అదే పనిగా చేస్తూ ఉంటే, ఇప్పుడు కొన్ని విద్యలు ఇలాగే అని ఉంటాయి. మీరు అట్లా కాకోకుండా మీ యొక్క విపరీత స్వార్థంతో ఎప్పుడైనా చెడుపు చేయాలి అట్లా చేయాలనుకున్నప్పుడు రివర్స్ కొడతాయి.
మీకోసం కోరిక కోరుకోండి, తప్పు లేదు. అది ధర్మబద్ధమైన కోరిక.
మీ దేశం కోసం, కుటుంబం కోసం, మీ సొంతానికి ఏదైనా కోరుకోండి.
కోరుకోండి, మీకోసం. ఇప్పుడు మీరు డబ్బు కావాలని కోరుకోండి, తప్పు లేదు. మనకు పెళ్లి కావాలని కోరుకో, తప్పు లేదు.
పిల్లలు కావాలని కోరుకోండి, తప్పులేదు.
తప్పు లేదు.
ఆరోగ్యం కావాలని కోరుకోండి, తప్పులేదు.
ఇప్పుడు
అంతేగాని వాడు నాశనం అయిపోవాలి, వీళ్ళు చచ్చిపోవాలి, వాళ్ళని మాయం చేసేయాలి, వీళ్ళని వశం చేసుకోవాలి, అటువంటి ఆలోచనలు చేయకూడదు.
అంటే ఇప్పుడు ఆ ఆలోచనలు వచ్చిన అందులో ధర్మం ఎంత అనేది కూడా ఉంటుంది కదా. ఇప్పుడు ఒక లేడీ ఆఫీసర్కి వాళ్ళ బాస్ సతాయించినప్పుడు ఆమె వాళ్ళ బాసు శత్రువు నాశనం కావాలి అని కోరుకోవడంలో తప్పు లేదు. అది ఆ భాగవతికి తెలుస్తుంది వాడు ఎంత టార్చర్ పెట్టినాడు అనేది. అందులో ధర్మబద్ధమే కాబట్టి శత్రుస్తంభన పనిచేస్తుంది. లేనిపోనివన్నీ మీరు క్రియేట్ చేసుకుంటే చేసేటప్పుడు మటుకు మీకు ఆ ఎఫెక్ట్ అనేది పడుతుంది. సాధారణమైన మీరు కామ్యక కోరికలు, కామ్యక సాధనలు మొహమాటం లేకోకుండా చేసుకోవచ్చు.
చాలా సంతోషం. ఇక్కడ ఇంకొక ముఖ్య విషయం, ప్రత్యేకించి కామాఖ్య దేవాలయంలోనే ఈ పూజలు చెయ్యాలని ఎక్కడైనా శాసనంలో ఉందా? లేకపోతే ఈ తాంత్రిక గురువులు చెప్తారా అక్కడే చేద్దాము అని? చాలా వింటున్నాం కదా ఈ మధ్య, కామాఖ్య దేవాలయం కామాఖ్య దేవాలయం అన్న మాట ఎక్కువ ప్రచారంలోకి వచ్చేసింది. అంటే అక్కడే చేస్తారా, ఇంకెక్కడా చేయరా, చేయకూడదా?
కామాఖ్యాదేవి దగ్గరే చేయాలనేమి లేదు, ఎక్కడైనా చేయొచ్చు. మనకు శ్రీ మహావిష్ణువు ఏం చెప్పాడు? ఇందుగలడు అందులేడని సందేహముల చక్రి సర్వోపగతుండు, ఎదిగి చూచినా అందందే గలడు.
ఎందెందు వెతకినా అందనా.
అది శ్రీ మహావిష్ణువు కావచ్చు, పరమేశ్వరుడు కావచ్చు, కామాఖ్యదేవి కావచ్చు.
అవును.
ఆ యూనివర్స్ అనేది అంతటా ఉంటుంది. ప్రచోదనం అయ్యే పాయింట్ ముఖ్యం మనకు. సో ఇక్కడ కూడా కామాఖ్య మన పూజలు చేసుకోవచ్చండి, సమస్య ఏం లేదు. కానీ ప్రజలు కూడా ఎలా అవుతారంటే అది శక్తిపీఠము, అక్కడికి పోతే విపరీతమైన ఆ శక్తి మనకు వచ్చేస్తుంది అనే భావనలో వెళ్తారు. యద్భావం తద్భవతి. మీరు అదే భావనతో వెళ్తారు, అమ్మవారు కూడా కరుణిస్తుంది. లేదు మీరు ఇంట్లో కూర్చొని చేస్తామన్నా కూడా చేసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు పెద్ద పెద్ద మనము చూస్తూ ఉంటామమ్మ, మనము భక్తులు ఎంతో మంది మనకు హటకేశ్వరం, మన శ్రీశైలం దగ్గర మీరు హటకేశ్వరం వినింటారు.
విన్నాను.
ఆయన కుండలతో ఇది చేసి శివుణ్ణి ప్రత్యక్షం చేసుకోలేదా? మరి శ్రీశైలానికి పోయి ఏమైనా చేశాడా? భక్తి అనేది ఇక్కడ ఇంపార్టెంట్. మీరు ఎంత మనసు పెట్టి విశ్వాసము ఎంత పెట్టి చేశారు అనేది ఇంపార్టెంట్.
విశ్వాసం, నమ్మకం అనేది.
కానీ భక్తులు ఏం చేస్తారు, కామాఖ్య శక్తిపీఠం కదా కాబట్టి ఇక్కడ చూస్తామని వస్తారు కొంతమంది, పనిలో పని స్వామి కార్యము స్వకార్యము అయిపోగొట్టుకోవాలని కూడా కొంతమంది వస్తారు. అంతే తప్పితే అక్కడ చేస్తేనే ఫలిస్తాయి, మరి ఎక్కడ చేస్తే ఫలించవనేది లేదమ్మా. మనసు పెట్టి చేస్తే నువ్వు ఎక్కడ చేసినా ఫలిస్తాయి.
ఇంకొక విషయం అండి, ఇప్పుడు ఈ దశ మహావిద్యల్లో 10 మంది అమ్మవారి యొక్క అవతారాలు, విశిష్టత, పేర్లు, వారి యొక్క ఆశ్రయించి అమ్మవారిని సేవిస్తే కలిగేటువంటి ప్రయోజనాలు వీటి గురించి మీరు వివరంగా చెప్పారు. ఈ కామాఖ్య దేవాలయము అనేటువంటిది ఒకటి పక్కన పెట్టేస్తే మనం ఈ తక్కిన 9 మంది దేవతామూర్తులకి ఏవైనా ఇలాంటి శక్తి పీఠాల్లాగా ఏమైనా ప్రత్యేక దేవాలయాలు ఉన్నాయా మన దేశంలో?
ఆ! ఉన్నాయమ్మా. రకరకాలుగా ఉన్నాయి. బగలా మనకు హర్యానాలో ఉంటుంది. తారాపీఠ మనకు బెంగాల్‌లో ఉంది. సో, ఇలా రకరకాల పీఠాలున్నాయి. కానీ
మనకి ఈ ఆంధ్రాలో ఎక్కడైనా ఉందా?
ఆంధ్రాలో మనకి లేదు. ఆంధ్రాలో దశమహావిద్యల పీఠాలేం లేవు. మనకు కామాఖ్య ఎందుకంటే దశమహావిద్యలు అక్కడే కొలువై ఉన్నాయి.
అంటే మొత్తము ఆ 10 విద్యలకి సంబంధించిన దేవతల్ని ఎవరినైనా అక్కడికి వెళ్ళి సేవించవచ్చు.
సో కామాఖ్య వెళ్తే దర్శనం చేసుకోవచ్చు. మీకు కాశీలో కూడా 10 మందే ఉన్నారు. కానీ కాశీలో ఇట్లా తంత్రం ఉండదు కదా! సాత్వికమే ఉంటుంది. కామాఖ్య ఎందుకు అంత నంబర్ 1 అంటాము అంటే అక్కడ దశమహావిద్యలు కొలువై ఉన్నారు. మనకెక్కడ అంతమంది కొందరు ఇండివిడ్యువల్‌గానే ఉన్నారు. ఇప్పుడు కొంతమంది కొన్ని పీఠాలు చూస్తే కట్టించినవి ఉన్నాయి కానీ స్వయంభువుగా ప్రకటితమైనటివి లేవు.
అంటే ఇందాక హర్యానా అని చెప్పారు ఒక ప్లేస్.
అక్కడే అదే కొన్ని అంతే. మనకు బగలాముఖి ఉన్నారు. ఇక్కడ చిన్నమస్త రాజరప్ప జార్ఖండ్‌లో ఉన్నారు. ఇలా ఉన్నారు తప్పితే తక్కిన వాళ్ళు రాజమాతంగి కానీ ఇట్లాంటి వాళ్ళు స్వయం ప్రకటితంగా ఉన్నారు తప్పితే, అంటే <smacks lips> భక్తులు క్రియేట్ చేసిన వాళ్ళు ఉన్నారు తప్పితే.
ఇంతవరకు నేను పబ్లిక్ మాటల్లో చాలాసార్లు విన్నది రాజ్ఖండ్ అటు జార్ఖండ్ అట్లాంటి ప్లేసులు పేరు చెప్తే అమ్మో వాళ్ళు చేతబళ్ళు చేస్తారండి బాబు, వాళ్ళ బాణామతి చేస్తారండి, వాళ్ళు ఇది చేస్తారు అది చేస్తారు, ఇలాగ భయపడుతూ నెగిటివ్గా మాట్లాడే వాళ్ళ మాటలే ఎక్కువ వింటూ వచ్చాము.
జార్ఖండ్. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి తెలియవలసినటువంటి అనేక విశేషాలు ఇవాళ మీ ద్వారా తెలియజెప్పారు.
హ్మ్.
చాలా సంతోషము. మీరు ఎప్పుడైనా హైదరాబాద్ వస్తే మా స్టూడియోకి వచ్చి ఇలా మరిన్ని మంచి విషయాలు మా ప్రేక్షకులకి తెలియజేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై గురుదేవ.
నమస్కారం.